భగినీ హస్త భోజనం ఎల్లుండేగా మా స్వాతి.
ఆ, అత్తయ్య గారు.
మీ తమ్ముడిని భోజనానికి పిలు ఎల్లుండి అన్నా చెల్లెళ్ళ భోజనాలు.
ఇప్పుడు కాదులే అత్తయ్య గారు, ఆ రోజు ఎందుకు, ఎప్పుడొకప్పుడు వచ్చి తింటారులే.
ఆ రోజుకి ఒక విశిష్టత ఉంది. ఆ రోజు సూర్యభగవానుడి కూతురు కొడుకు యమునా నది యమధర్మరాజు వద్దు.
ఉమ్.
యమునకు పెళ్ళైపోయి అత్తగారింటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అన్నని చాలాసార్లు పిలుస్తుంది, భోజనానికి రా అన్నయ్య, మా ఇంటికి రా అన్నయ్య, మా ఇంటికి రా అన్నయ్య అంటే ఆయన ఆయనకి కుదరక వెళ్ళడు. ఆఖరికి ఒకరోజు తీరిక చేసుకొని వెళ్తాడు. వెళ్తే ఆ రోజు ఎంతో సంతోషిస్తుంది యమునమ్మ. సంతోషించి మా అన్నయ్య వచ్చాడని చెప్పి పది రకాల పిండి వంటలు చేసి భోజనం పెడుతుంది. పెడితే ఆయన కూడా ఎంతో సంతోషిస్తాడు, మా చెల్లెలు నాకు ఇంత మర్యాద చేసింది, ఇంత బాగా చూసింది అని సంతోషించి అప్పుడు చెప్తాడనమాట, అమ్మ ఏమన్నా వరం కోరుకో ఇవాళ అని. కోరుకోమంటే అన్నయ్య ఈరోజు ఎవరైతే కార్తీక శుద్ధ విధి నాడు ఎవరైతే అప్పా చెల్లెళ్ళకి వెళ్ళి భోజనం చేస్తాడో ఏ అన్నదమ్ముడు, వాళ్ళకి ఎటువంటి అపమృత్యు దోషాలు లేకుండా ఆయురారోగ్యాలు కలిగేటట్టుగా వరం ఇవ్వు అంటది. అలాగేనమ్మా అని ఇస్తాడు. ఏ అక్క చెల్లెలైతే అన్నదమ్ముడికి భోజనం పెడుతుందో ఆమె కూడా సౌభాగ్యవతిగా ఉండేటట్టు చెయ్యి అంటాడు. దీనిని అప్పటి నుంచి ఆచరిస్తున్నారనమాట అందరూ, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి వెళ్ళి భోజనం చేయటం.
ఓకే
దాన్నే యమ విధియ అంటారు, యమ ద్వితీయ అంటారు, భగినీ హస్త భోజనం అని కూడా అంటారు. అందుకని ఆ రోజు రమ్మంటున్నా, లేకపోతే ఎప్పుడు పెట్టే భోజనమేగా.
సరే. ఆహా, ఇంత విశిష్టత ఉందా అత్తయ్య గారు ఆ రోజుకి? నాకు తెలియదు అత్తయ్య గారు. ఇప్పుడే ఫోన్ చేసి పిలుస్తాను రమ్మని చెప్పి ఆ రోజు ఖచ్చితంగా. ఎందుకు ఎప్పుడు అత్తయ్య గారు అది?
ఎల్లుండి గురువారం, అంటే అక్టోబరు ఇరవై మూడో తారీఖు గురువారం రోజు.
ఓహో, అట్లా అట్లయితే ఇప్పుడే కాల్ చేసి చెప్తాను అత్తయ్య గారు.
తప్పకుండా రమ్మని చెప్పు.
ఉమ్, ఆ, సరే అత్తయ్య గారు. మా వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
మా వీడియో చివరి దాకా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఏ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి వెళ్ళటం మిస్ అవ్వద్దు.
ఉమ్.